వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మధ్యాహ్నం నర్సరావుపేట పట్టణంలో శ్రీ రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు చేగు వెంకటేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు పూనూరి కృష్ణకుమారి, పల్లకి కృష్ణ, సౌజన్య, చేగు వెంకటేశ్వరరావు, తాళ్ళూరి సత్యనారాయణ, మస్తాన్ వలి, వెల్లంపల్లి కేశవరావు, నాగవరపు ప్రసాద్ వృద్ధులు పాల్గొనడం జరిగింది. వీరు రెండు శతాబ్దాలుగా నర్సరావుపేట పట్టణంలో చేస్తున్న సేవా కార్యక్రమాలకు అభినందించి సత్కరించడం జరిగింది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. You. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఈ రోజున మన చేగు వెంకటేశ్వరరావు గారి అరవై ఒకటో పుట్టినరోజున మన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్లో వృద్ధాశ్రమంలో వీళ్ళందరి సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మా యొక్క ప్రార్థన. తర్వాత ఆయన ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువగా చేయాలని చెప్పని మేము మరీ మరీ కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
జై వాసవి, జై వాసవి. Thank you.
ఈరోజు మన మా మిత్రుడైన చేయంగ గారి అరవై ఒక్కవ పుట్టినరోజు సందర్భంగా ఈ ఇరవై మంది ఉన్న వృద్ధులకి, ఈ ఆశ్రమానికి, వారి యాజమాన్యానికి కూడా ఇలా జరుపుకున్నగా వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా వారికి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం ఎంతో ఉదార స్వభావం గలవారు కాబట్టి చేయంగ గారు ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. దానికి చాలా సంతోషము. అలాగే ఇలాగే వంద ఏళ్ళు కూడా ఇలాగే సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నానని ఆ భగవంతుడు ప్రార్థిస్తాను, ఆ వాసవి మాత ప్రార్థిస్తాను. అలాగే సేవా కార్యక్రమం మా వంతు కృషి కూడా మేము కూడా ఎంతో కొంత వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. ఇలాగే ఇంకా మేము కూడా ఇద్దరం కలిసి కూడా సహాయ సహకారాలు చేయాలని అనుకుంటున్నాను. అలాగే చేస్తుంటాం. అలాగే మా సత్యనారాయణ గారు కూడా అనేక సేవా కార్యక్రమంలో మాతో పాటు పాలు పంచుకుంటూ అందరూ కూడా ఒక ఉత్తమమైన నాయకులుగా ఎదుగుతున్నారు వారు. ఆ నాయకుల లక్ష్యం ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారికి అభినందన తెలుపుతూ విరమించాను. Thank you.
అందరికీ నమస్కారములు. ఈరోజు మనం కన్జ్యూమర్ రైట్ ప్రొటెక్షన్ ఫోరం పల్నాడు జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి చేగి వెంకటేశ్వర గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఆయన ఈరోజు మన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమం చేపట్టినారు. కావున ఆయన అది కాకుండా ఆయన ఏంటంటే చేగి వెంకటేశ్వరరావు గారు ఇంతకుముందు చాలా సంవత్సరాల నుంచి ఆయన సేవా కార్యక్రమాలు చాలా చేసి ఉన్నారు. అలాగే మా సంస్థలో కూడా కన్జ్యూమర్ రైట్ ప్రొటెక్షన్ ఫోరంలో కూడా ఆయన సేవా క్రమ కార్యక్రమాలు చాలా చేసి ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలని, ఆయన ఇటువంటి అనాథలకి చారిటబుల్ ట్రస్ట్కి చాలా హెల్ప్గా ఉంటారని ఆయన ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ పార్టిసిపేట్ చేస్తుంటారు. అలాగే ఇటువంటి కార్యక్రమాలు దగ్గరుండి నడుపుతారు కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు వాసవి మిత్ర మండలి అలాగే A P C R P F consumer rights protection forum Palnadu జిల్లా అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజుని మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా ఆశ్రమం ఈ రోజు ఇలా నిలబడింది అంటే కారణం చేగు వెంకటేశ్వరరావు గారే. కష్టంలో ఉన్నప్పుడైనా కానీ, ఏదైనా సంతోషంలో ఉన్నప్పుడైనా కానీ మాకు చేదోడు వాదోడుగా మా ఆశ్రమాన్ని ముందుకు నడిపించినందుకు ఆయనకి మేము చాలా రుణపడి ఉన్నాము. అలాగే ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దసరాకి బతుకమ్మ పండగ, బతుకమ్మ పోటీలు కానీ, అలాగే పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ, ఇలా అసలు ఒక సేవా కార్యక్రమం ఒకటి అనేది ఉండదు. అందరి వాడు చేగు గారికి ఈరోజు మా ఈ ఆశ్రమంలో జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. నిండు నూరేళ్లు ఆయన ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా ఆశ్రమం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారాలు.
ఈరోజు నా జన్మదినోత్సవం సందర్భంగా నరసరావుపేట పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపంలోని రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ పూనూరి కృష్ణకుమారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి అనాథ శరణాలయంలో ఈ రోజున వృద్ధులందరికీ కూడా అన్నదాన కార్యక్రమానికి అవకాశం కల్పించినందుకు కృష్ణకుమారి గారికి, వారి అమ్మాయి పల్లకి కృష్ణ సౌజన్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మిత్రులు శ్రీ తాళ్ళూరి సత్యనారాయణ గారు, అలాగే వెల్లంపల్లి కేశవరావు గారు, మస్తానవలి గారు, అలాగే వృద్ధులందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. వారందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ నాకు కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట పట్టణంలో సేవానంగానే అందరికీ గుర్తొచ్చే ఒకటే ఒక పేరు, చేగు వెంకటేశ్వరరావు. వారు ఈరోజు కృష్ణకుమార్ గారి ఆ, వృద్ధాశ్రమంలో అరవై ఒకటో జన్మదినోత్సవ వేడుకలను జరుపుకుంటా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా భోజన సదుపాయం ఇవన్నీ ఇచ్చి వాళ్ళ దగ్గర నా- నిండు నూరేళ్ళ ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వాదం తీసుకున్నారు. వారు ఇట్లానే సేవల్లో ముందుకు వెళ్తా ఈ ఇంకా వంద సంవత్సరాలు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా, అతనికన్నా చిన్నవాడినైనా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.